నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. Blessings in the disgrace అంటారు. అత్యంత విషాదకరమైనటువంటి సంఘటనలో కూడా అరుదుగా ఆశ్చర్యకరంగా మంచి జరుగుతోంది అనేటువంటి ఈ భావన అనేది, దానికి సంబంధించి అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా క్రాష్కు సంబంధించి మొత్తంగా రెండు వందల డెబ్బై రెండు మంది చనిపోతే అందులో బతికి ఉన్నటువంటి ఏకైక పర్సన్ కుమార్ బిశ్వాస్గా ఆయన ఇప్పటికీ ట్రమాటిక్ కండిషన్స్ నుంచి కోలుకునే ప్రయత్నాలు చేస్తున్నప్పటికి కూడా అంతమంది చనిపోతే ఆయన ఒక్కడు మాత్రం చిరంజీవిగా మిగిలిపోయాడు అనేది మనం ఎలా అయితే వార్తలు చూసామో అలాగే ధ్యాన్ష్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. అతి తక్కువ వయసు ఉన్నటువంటి ఏకైక సర్వైవర్గా ధ్యాన్ష్ పేరు నిలిచిపోయింది. Air India Boeing seven eight seven Dreamliner flight క్రాష్కి సంబంధించి చూస్తే యాక్చువల్గా ఆ ఫ్లైట్ క్రాష్ అయినప్పుడు అక్కడున్నటువంటి medical college campus, residential campus మీద పడింది. ఆ తర్వాత దాంతో పాటుగా మెస్ మీద కూడా పడింది. ఆ సమయంలోనే ధ్యాన్ష్ తన తల్లి మనీషా కచాడియా అండ్ కపిల్తో కలిసి ఇంట్లో ఉన్నాడు. ఎనిమిది నెలల వయసు ఉన్నటువంటి కపిల్కి ఆల్మోస్ట్ ముప్పై ఐదు శాతం బర్న్ ఇంజురీస్ అయ్యాయి. తల్లి మనీషాకి ఇరవై ఐదు శాతం బర్న్స్ ఇంజురీస్ అయ్యాయి. ఎనిమిది నెలల వయసే కావడం, అందులోనూ దట్టమైనటువంటి పొగ, మంటలు, వీటన్నిటి నేపథ్యంలో ఉక్కిరి బిక్కిరైనటువంటి మ ఈ ధ్యాన్ష్ని వాళ్ళ మదర్ మనీషా ఒక షీల్డ్లా ప్రొటెక్ట్ చేసుకొని బయటకు తీసుకొచ్చింది. యాక్చువల్గా మనీషాకి అయింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బర్న్సే అయినప్పటికీ కూడా కొడుకు మీద ఎక్కువగా తను ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేటువంటి భావంతో ఎక్కువగా సఫకేషన్కి కూడా గురైంది. బట్ మనీషా కంటే కూడా ధ్యాన్ష్ని సేవ్ చేయాలి అంటే అది అత్యంత క్లిష్టమైనటువంటి మిషన్గా మెడికల్ కాలేజ్, ఆ తర్వాత అక్కడున్నటువంటి హాస్పిటల్ భావించింది. ఈ నేపథ్యంలోనే మనీషా కచ్చాడియాను ధ్యాన్ష్ను హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఐదు వారాల తర్వాత ధ్యాన్ష్ కోలుకొని బయటికి వచ్చాడు. దీంట్లో ప్రధానంగా తన్ని ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంచడంతో పాటుగా లంగ్స్కి ప్రాపర్గా ఆక్సిజన్ అందకపోవడంతో, అది కూడా ఎక్స్పాండింగ్ పొజిషన్లో లేకపోవడం, అతి చిన్న వయసు కాబట్టి లంగ్స్ కూడా చిన్న సైజులోనే ఉండడం, తనకి బయట నుంచి ఆక్సిజన్ అందివ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ధ్యాన్ష్ను ఉంచాల్సినటువంటి పరిస్థితి. At the same time burns అనేవి ఎక్కువ ఉన్నాయి, ముప్పై ఐదు శాతం బర్న్స్ ఉన్నాయి. బాబేమో అతి చిన్నగా ఉన్నాడు, ఎనిమిది నెలల వయసే మాత్రమే ఉంది. దీనికి తోడు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంచడం అండ్ స్కిన్ బర్న్స్ ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులో మార్క్స్ మిగలకుండా ఉండాలి అంటే కాస్మెటిక్ సర్జరీ, ప్లాస్టిక్ సర్జరీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఆ నేపథ్యంలోనే ఫస్ట్ మనీషాకి డాక్టర్లు ప్లాస్టిక్ సర్జరీ చేశారు, స్కిన్ గ్రాఫ్టింగ్ చేశారు. తన శరీరానికి సంబంధించి ఇతర భాగాల్లో ఉన్నటువంటి సున్నితమైనటువంటి సెన్సిటివ్ లేయర్ని తీసుకొని మనీషాకి గ్రాఫ్టింగ్ చేశారు. తను కోలుకోవడానికి కొద్ది సమయం పడుతుంది అనుకునే లోపే ధ్యాన్షి కూడా చేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి. దాన్ని ఒక ఛాలెంజింగ్ టాస్క్గా తీసుకున్నటువంటి డాక్టర్లు తల్లి దగ్గర నుంచే స్కిన్ని కలెక్ట్ చేసి ధ్యాన్ష్కి అమర్చడం స్టార్ట్ చేశారు. కొన్నిసార్లు అది బ్లీడింగ్ కూడా అయ్యేది. అయినప్పటికీ కూడా అదొక ఛాలెంజింగ్ టాస్క్, ఒక క్రిటికల్ కండిషన్ ఉన్నప్పటికీ కూడా ఛాలెంజింగ్ టాస్క్గా తీసుకున్నారు. తల్లి దగ్గర నుంచి స్కిన్ని తీసుకొని తల్లి స్కిన్ని డొనేట్ చేస్తే అదే సెన్సిటివ్ పల్చగా ఉన్నటువంటి లేయర్ని తీసుకొని ధ్యాన్షికి కూడా చేయడం స్టార్ట్ చేశారు. యాక్చువల్గా సెన్సిటివ్ పార్ట్స్లో తగిలింది, ఆ తర్వాత కాళ్ళకి చేతులకు కూడా అయ్యాయి. భవిష్యత్తులో ఆ మార్క్స్ అలాగే మిగిలిపోతాయి కాబట్టి ఇలాంటి చేదు జ్ఞాపకాలు ఉండొద్దు అనే భావంతో తల్లి దగ్గర నుంచి తీసుకొని ధ్యాన్షికి కూడా ఆ స్కిన్ని అమర్చారు. అది మెల్లిమెల్లిగా కోలుకోవడానికి తల్లితో పాటుగా ధ్యాన్షికి కూడా స్కిన్ అనేది డెవలప్ అవుతుంది. స్కిన్ గ్రాఫ్టింగ్ కూడా మెల్లిగా బాడీలో కలిసిపోతుంది. దానికి ఐదు వారాల సమయం పట్టింది. ఐదు వారాల తర్వాత కంప్లీట్గా కోలుకున్నటువంటి ధ్యాన్ష్ అండ్ తల్లి మనీషా ఇద్దరు డిశ్చార్జ్ అయ్యి బయటకు వచ్చారు. యాక్చువల్గా ఇక్కడ క్రిటికల్గా ఉన్నటువంటి కండిషన్లో కూడా మిగతా డాక్టర్స్ కంటే కూడా తండ్రి కపిల్ కూడా డాక్టర్ అయి ఉండడంతో తన సేవలు కూడా ఎక్కువగా ఉపయోగించుకున్నామని డాక్టర్లు చెప్పినప్పటికీ కూడా ఆ చిరునవ్వులు అనేవి మళ్ళీ తిరిగి వచ్చాయి ధ్యాన్ష్ మొహంలో అనే భావన పేరెంట్స్కి ఏర్పడింది. యాక్చువల్గా అంత పెద్ద ప్రమాదం జరిగింది, అంతమంది చనిపోయిన తర్వాత ధ్యాన్ష్ని బతికించాలి అనేటువంటి ఒక ఛాలెంజింగ్ టాస్క్, ఒక క్రిటికల్ టాస్క్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్నప్పటికీ, ఆ తర్వాత లంగ్స్లో కూడా బ్లీడింగ్ అనేది మొదలైనప్పుడు కూడా వెంటిలేటర్ మీద ఉంచి at the same time skin grafting చేయడం అనేది కూడా టఫ్ టాస్క్ అయినప్పటికీ దాన్ని మాత్రం మేము సక్సెస్ఫుల్గా నిర్వర్తించాము. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము. ధ్యాన్ష్ బయటికి రావడము అనే మాటనైతే పేరెంట్స్ చెప్తున్నారు. ఎట్ the same time దీన్ని ఒక టఫ్ టాస్క్గా తీసుకున్నటువంటి డాక్టర్లు కూడా ఒక హ్యాపీ మూమెంట్ అనేది కనిపిస్తుంది. అండ్ ఇక ఎయిర్ ఇండియాకి సంబంధించి చూసుకున్నట్టయితే ఎయిర్ ఇండియా ప్రమాదం ఇప్పటికీ ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనే దానికి సంబంధించి ఒక నిజ నిర్ధారణ అనేది ఇప్పటికీ జరగకపోయినప్పటికీ కూడా ప్రభుత్వం మాత్రం దీనికి సంబంధించి ఇన్ డెప్త్ ఇన్వెస్టిగేషన్ ని కంటిన్యూ చేస్తోంది. ఫారిన్ మీడియా మాత్రం అందులో హ్యూమన్ ఎర్రర్ ఏమైనా ఉండొచ్చేమో, పైలట్లకు సంబంధించి ఎర్రర్ జరిగి ఉండొచ్చేమో అని భావిస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ అక్కడ మినిస్టర్స్ కూడా హ్యూమన్ ఎర్రర్ ని ఐడెంటిఫై చేయడానికి ఎక్స్పర్ట్స్ని కూడా అందులో ఇంక్లూడ్ చేశారు. ఇప్పటిదాకా కేవలం టెక్నికల్ సైడ్ జరిగిందా, లేకుంటే స్విచ్ల ప్రాబ్లం ఉందా, హ్యాకింగ్కి ఏమైనా గురైందా, వీటికి సంబంధించి చూస్తున్నప్పటికి కూడా ఎయిర్ ఇండియాకి సంబంధించి మళ్ళీ ఒకటి నమ్మకం పెంచాల్సినటువంటి అవసరం ఉంది. గతంలోనే అంటే జనవరి నుంచి ఇప్పటిదాకా జరిగింది చూస్తే ఆల్మోస్ట్ తొమ్మిది ఎయిర్ ఇండియా ఫ్లైట్లకి సంబంధించి టెక్నికల్ ఎర్రర్స్ వచ్చాయి. అందులో క్యాన్సిలేషన్స్ ఉన్నాయి, ఎమర్జెన్సీ ల్యాండింగ్స్ ఉన్నాయి అనేటువంటి మాటని పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏవియేషన్ మంత్రిత్వ శాఖ అయితే అనౌన్స్ చేసింది. విమానయాన మంత్రిత్వ శాఖ పార్లమెంట్లో జవాబిచ్చింది. బట్ ఇప్పుడు అందులో హ్యూమన్ ఎర్రర్ అనేది వెస్ట్రన్ మీడియా, అందులో పర్టికులర్గా U S media Wall Street Journal కూడా దాన్ని ప్రచురించిన నేపథ్యం కాబట్టి హ్యూమన్ ఎర్రర్ని ఐడెంటిఫై చేయడానికి కూడా ఒక కమిటీలో ఎక్స్పర్ట్ని అందులో ఇంక్లూడ్ చేశారు. యాక్చువల్గా command in control senior pilot Sumit Sabharwal మీదే ప్రమాదానికి సంబంధించి ఆయన్నే బాధ్యుడిగా చేస్తూ మీడియా అయితే ఆయన్ని పేరుని ప్రముఖంగా ప్రచురించింది. తనకి సైకలాజికల్ డిసార్డర్స్ ఉన్నాయి, డిప్రెషన్లో ఉన్నాడు, అందువల్లే ఈ ప్రమాదం జరిగి ఉంటుంది, అందులో చనిపోవడం కానీ సూసైడ్ కానీ మర్డర్ కానీ జరిగింది అనే కోణంలోనే దర్యాప్తు జరగాలి అనేటువంటి భావనని Wall Street Journal, Washington Post కూడా వెల్లడించినటువంటి నేపథ్యంలో ఆ దిశగా ఇప్పుడు ఫోకస్ కూడా పెట్టింది. యాక్చువల్గా టెక్నికల్ ఎర్రర్ ఏమీ లేదు అనే మాటని డీజీసీఏకి, డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్కి ఎయిర్ ఇండియా అయితే తన రిపోర్ట్ని అందజేసినటువంటి నేపథ్యంలో ఎందుకు జరిగింది, ఏమై ఉంటుంది, దీనికి సంబంధించి మళ్ళీ కంక్లూడింగ్ గా హ్యూమన్ ఎర్రర్, పైలట్ తప్పిదం వల్లే అనేటువంటి భావనకు వస్తున్న నేపథ్యంలో ఎయిర్ ఇండియా కూడా తమ స్విచ్లో ఎలాంటి లోపం లేదు అని చాలా క్లియర్ గా మెన్షన్ చేసింది. కాబట్టి ఇప్పుడు హ్యూమన్ ఎర్రర్ ని ఐడెంటిఫై చేయడానికి ఒక పర్సన్ ని కమిటీలో యాడ్ చేయడము అంటే ఆ తప్పంతా Sumit Sabharwal command in control senior pilot మీదనే తోసే ప్రయత్నం జరుగుతుందా అనేటువంటి భావన కూడా వినిపిస్తోంది. బట్ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఒక డిస్గ్రేస్, సో దానికి సంబంధించి యాక్చువల్ గా ఒక సంతోషకర సంతోషకరమైనటువంటి వార్త విషాదకర సంఘటనలో కూడా. సో ధ్యాన్ష్కి అయితే ఆల్ the best చెప్తూ, తల్లి మనీషా కూడా బెస్ట్ విషెస్ చెప్తూ, యాక్చువల్గా జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాలు ఎప్పుడొస్తాయి దాన్ని మాత్రం ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.